హాయ్ అందరికీ, ఈరోజు నేను దొండకాయ పచ్చడి చేస్తున్నాను, చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని బాణలు పెట్టేసుకోవాలి. బాణలు పెట్టేసుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ స్పూన్స్ నూనె వేసేసుకొని దాంట్లో ఒక స్పూన్ మెంతులు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు వేసేసి వేయించేసుకోవాలి. తిరగమాత బాగా చిటపట్లాడిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, మన కారాన్ని తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు, మేము తక్కువ తింటాము. తర్వాత రౌండ్గా తరిగిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పండినా కూడా పర్లేదు, ఏం బాగానే ఉంటుంది దొండకాయ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెంసేపు మగ్గనివ్వాలి, మరీ ఎక్కువ ఉడకక్కర్లేదు, ఒక త్రీ బై ఫోర్ ఉడికితే చాలు. తర్వాత దాంట్లో చింతపండు వేసేసుకోవాలి. తర్వాత పసుపు, ఇంగువ వేసేసుకొని బాగా కలిపేసుకొని దించేసుకోవాలి. దించేసుకున్న తర్వాత మనకు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకోవాలి. కానీ మిక్సీలో మొత్తం మెత్తగా రుబ్బుకోకండి, కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేను అలానే పలుకు పలుకుగా వేసేసుకున్నాను, చాలా బాగుంటుంది రుచికి. అంతే, దొండకాయ పచ్చడి ready. Thank you for watching.